ఏమేమే భామా ఏమేమే భామా పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదింటే చుట్టూ చుట్టూ తిరుగుతారు మర్యాద పండు వంటి చిన్నదింటే చుట్టూ చుట్టూ తిరుగుతారు మర్యాద తాలి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా మావా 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 వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలాకి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా ఓహో వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలాగి ప్రేమలోకి దింపు వాళ్ళు మీరు కాదా చెయ్యి వెయ్యి పోతే బెదురుతారు వింత కాదా ఏమే ఏమే బామా వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అచ్చింతలు పడకనే నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అచ్చింతలు పడకనే సిగ్గుదాచి ఓహో సిగ్గుదాచి సిగ్గుదాచి రోసికను పూలు కట్టుకొని టింగురంగ ఎంటు ఊరు తిరగొచ్చున లోకం తెలుసుకోక మగవాళ్ళు మెలగొచ్చునా మామ మామా మావా కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే అహా కప్పుకున్న సిగ్గుదారి పోక ముందే కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే అహా కప్పుకున్న సిగ్గుదారి పోక ముందే మాయజేసి ఓహో మరలు కలిపి ఓహో మాయజేసి మరలు కలిపి మాటలోన మాట కలిపి మధురమైన మనసు దోచవచ్చున నీవు మర్మ మరిగి ఈ మాట అడగవచ్చునా ఏమే ఏమే బామా ఏమే ఏమే బామా పడుచు పిల్ల కంటబడితే వెంటబడుదురు పడుచు పిల్ల కంటబడితే వెంటబడుదురు అబో పంత వలక పోసి ఆశబెడుదురు పడుచు పిల్ల కంట పడితే వెంటబడుదురు వల పంత వలక పోసి ఆశ పెడుదురు పువ్వు మీద ఓహో పువ్వు మీద పువ్వు పువ్వు మీద వాళ్ళు పోత తినటేగ వంటి మగవాళ్ళ జత్తులన్నీ తెలుసు లేవయ్య మా పుట్టి ముంచు కథలన్నీ విన్నామయ్యా మావా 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 కొత్త కొత్త మోజుల్ని కోరువారు రోజు చిత్రంగా వేషాలు మార్చువారు కొత్త కొత్త మోజుల్ని కోరువారు రోజు చిత్రంగా వేషాలు మార్చువారు టక్క రోజులుంటారు టక్కులు చేస్తుంటారు నీవు చెప్పు మాట కూడా నిజమేనులే స్నేహం దూరంగా ఉన్నప్పుడే దూరంనులే అవునే అవునే బామా అవునే అవునే బామా కట్టుబాటు ఉండాలి గౌరవంగా బ్రతకాలి ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ కట్టుబాటు ఉండాలి గౌరవంగా బ్రతకాలి ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ పెళ్ళున పెళ్ళైతే ఇద్దరికీ అడ్డు లేదయ్యా మావ మావా మావా మావమా Yeme yeme baba, yeme yeme baba.